ఆదం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. విజయవాడ గొల్లపూడిలో నూతనంగా సత్య 50వ షోరూం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో ఇది 50వ షోరూం. ఏపీ, తమిళనాడులో 310 షోరూంలలో ఉన్నాయి. విజయవాడలో ఐదవ షోరూం ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్స్కి ఆఫర్ స్కీమ్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. 1.5 5 స్టార్ ఏసీ కొన్న వాళ్ళకి 24 ఇంచెస్ టీవీ ఫ్రీగా ఇస్తున్నామన్నారు. 1.5 3 స్టార్ కొన్న వారికి బజాజ్ ఫ్యాన్ ఫ్రీగా ఇస్తున్నామన్నారు. దానితో పాటు ప్రత్యేకత ఏమిటంటే, ఏ ప్రొడక్ట్ కొన్నా కానీ ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ని కానుకగా ఇస్తున్నామన్నారు. చిన్న మిక్సీ నుంచి పెద్ద ఫ్రిడ్జ్ వరకు నేను సర్వీస్ కూడా 24 అవర్స్లో కస్టమర్కి సర్వే చేయగలుగుతున్నామన్నారు. ఇక ముందు ముందు 100 షోరూం వరకు వెళ్ళదలుచుకున్నామన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇది వచ్చేసి 1070 రూపీస్, 1000 వాట్స్ పడుతుంది.
Rubber band, black rubber band అయితే అవి తర్వాత తెద్దాం. ఆగు, రాని మాట చేస్తారు వీడియో తీసుకోవట్లేదు. ఇది మన పేరు కూడా అవుతుంది. అది ఆడ ఉండడం మన పేరు రాజకీయాలంట. పెట్టట్లేగా మనోడు సుబ్బారావు గారు పెడుతున్నారు.
నమస్తే అండి, విజయవాడ ప్రజలందరికీ నా ధన్యవాదములు. ఈ రోజు మేము విజయవాడలో 50వ షోరూమ్ ని లాంచ్ చేశాము. ఇది ఆంధ్రప్రదేశ్ లో మాకు 50వ షోరూమ్. ఏపీ అండ్ తమిళనాడు కలిపి 300 ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి. ఇది మాకు విజయవాడ టౌన్ లో ఐదో షోరూమ్ అండి. ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్స్ కి చాలా ఆఫర్స్ మేము ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. 1.5 5 స్టార్ ఏసీ కొన్న వాళ్ళకి 24 ఇంచెస్ టీవీ ఫ్రీగా ఇస్తున్నాము. 1.5 3 స్టార్ కొన్న కస్టమర్ కి బజాజ్ ఫ్యాన్ ఫ్రీగా ఇస్తున్నాము. దాంతోపాటు వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే, ఏ ప్రోడక్ట్ కొన్నా సరే దాని మీద ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ ని కానుకగా ఇవ్వబడుతుంది.
ఇవాళ ఏదైతే కొంటారో వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఏ ప్రోడక్ట్ మీద అయినా సరే ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ కానుకగా ఇవ్వబడుతుందండి. దాంతోపాటు ఇక్కడ మనకి చిన్న మిక్సీ నుంచి పెద్ద ఫ్రిడ్జ్ల దాకా కూడా అవైలబిలిటీ ఉంది. సర్వీస్ కూడా మేము ఎవరు విత్ ఇన్ 24 అవర్స్ లో కస్టమర్ కి చేయగలుగుతున్నామండి. ఇది మాకు 50th showroom. ఇంకా ఈ ముందు ముందున మేము 100+ షోరూమ్కి వెళ్ళడానికి భావిస్తున్నాం.